Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. సో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం డేట్ను ఫిక్స్ చేయబోతుంది. అలాగే కొన్ని అర్హతలు కూడా వెల్లడించింది. వాటి గురించి కూడా వివరంగా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించి అలాగే టీజీ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకే నవంబర్ నెలలో కార్తీక సోమవారం అంటే ఐదో తేదీన ప్రభుత్వం ఈ మహాలక్ష్మి పథకం ముహూర్తాన్ని ఖరారు చేసింది. సో ఆ రోజునే అధికారికంగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఇంకా కన్ఫామ్గా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, బట్ మనకు అవకాశం అయితే ఉంది. సో ఏమైనా పక్కాగా అనౌన్స్మెంట్ అయితే చెప్తాను. ప్రస్తుతానికి ఐదో తేదీన ప్రకటించే అవకాశం ఉంది. సో కాబట్టి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులే. ప్రభుత్వం కొన్ని అర్హతలను కూడా నిర్ణయించింది. అవేంటంటే కనుక మొదటిగా తెలంగాణకు చెందిన మహిళలే అర్హులు. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. అలాగే ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. కరెంటు బిల్ వెయ్యి దాటకూడదు. జీఎస్టీ కట్టేవారు లేదా ప్రభుత్వం రిటైర్ ఉద్యోగులు అయితే వారు అనర్హులు. గ్రామాల్లో నెలకు పదివేల రూపాయల వరకు సంపాదించేవారు లేదా పట్టణాల్లో పన్నెండు వేలు లేదా పదిహేను వేలు వరకు సంపాదించేవారు మాత్రమే అర్హులు. అంటే అర్హులు కారు. అయితే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్న పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ఈ డబ్బులు ఇవ్వబడతాయి. కాబట్టి మీ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ చేసుకోండి. సో అకౌంట్ యాక్టివ్గా ఉంచుకోండి, ఎందుకంటే ఈ పథకం కింద డబ్బులు ఆధార్ ద్వారా నేరుగా అకౌంట్లోకి వస్తాయి. సో ఇప్పుడు ప్రభుత్వం ఈ మొత్తం ఒకేసారి ఇస్తుందా లేక ప్రతి నెల ఇస్తుందా అనే విషయం త్వరలో స్పష్టమవుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రెండో సంవత్సరానికి జయోత్సవాలు చేసే సమయంలో కూడా ఈ పథకం ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం లేదా వచ్చే రెండు వారాల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం మనకు పదో తేదీ లేదా పదిహేనో తేదీ మధ్యలో అయితే వస్తుంది. సో ఐదో తేదీన కూడా దీని గురించి ప్రస్తావన వచ్చే అవకాశం అయితే ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆన్ చేసుకొని పెట్టుకోండి. Thanks for watching.